పని లేదు నీకు. వచ్చి నీ ఆస్తంతా అనుభవించు. మళ్ళీ ధర్మ వైద్యశాల సాగించు. నా నౌకలోనే వచ్చే, నేను మన దేశమే పోతున్నాను. ఎంతో ఉత్సాహంగా మిత్రుడు చెప్పిందంతా విని దయానిధి, నేను ఈ లంక వదిలి రాను. నీకు కావలసిన నీరు ఆహారము ఇప్పిస్తాను అన్నాడు. దయానిధికి ఓడ ప్రమాదం మూలంగా మతిపోయి ఉంటుందని అతని మిత్రుడు అనుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దయానిధి తన మాతృదేశానికి వెళ్ళి ధనంతో తులతూగుతూ వేలాది ప్రజలకు వైద్య సహాయం చేస్తూ హాయిగా జీవించే అవకాశం దొరికినా అతను దాన్ని ఎందుకు విడిచిపెట్టాడు? అంతకంటే ఆ ఆదిమవాసుల మధ్య అనాగరికంగా జీవించటమే మేలని అతనికి ఎందుకు అనిపించింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దయానిధి మనస్తత్వం సంపదలో మునిగిపోవడంతో తృప్తిపడేది కాదు. అతని కష్టాలన్నిటికీ మూలం అతను ధనవంతుడు కావటమే. అతని ఆత్మసంతృప్తి రోగాలను నయం చేయడంలో మాత్రమే ఉంది. అతనికి కష్టాలు తెచ్చిన రాజు మారాడే గాని ఆ రాజును ప్రేరేపించిన వ్యాపారస్తులు, వృత్తి వైద్యులు అక్కడే ఉన్నారు. అందుచేత తన మాతృదేశంలో అతని ఆశయం నిర్విఘ్నంగా కొనసాగదు. ఈ ఆదిమ సమాజంలో డబ్బుకి ప్రసక్తి లేదు. అతను ఎంత విజయవంతంగా వైద్యం చేస్తే ప్రజలు అంత ఆప్తుడిగా చూస్తారు. ఈ జీవితంలో ధనపిశాచి లేదు. అందుకే దయానిధి ఆ దీవిలోని ఆదిమవాసుల మధ్య ఉండిపోవడానికి నిర్ణయించుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.